I love you. I love you Karikala.
వింతగేదో జరిగే లవ్ అంటూ పిలుపు సోకే గుండె గువ్వై ఎగిరే తరుణం.
అయ్యో జాగ్రత్త. ఏమండి, చాలా thanks అండి. మధ్యలోకి వచ్చి చాలా మంచి పని చేశారు. లేదంటే నా పని అయిపోయి ఉంటుంది.
నేను నిజంగానే చెప్పానురా, ఆరు నెలల లవ్. నమ్మట్లేదా?
ఆగండ్రా ఆగండ్రా. నా జీవితంలో మొదటిసారిగా ఒక మంచి జరగబోతోంది. దయచేసి పాడు చేయకండ్రా.
ఏంట్రా చూస్తున్నావు?
నా పేరు తెలుసా? సమీరా.
సమీరానా? అందుకే చల్లగా ఉంది.
I love you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
కరిగాల, పడుకుని పోయేవారా?
నువ్వు మాట్లాడతావని ఎదురు చూస్తూ ఉన్నా.
నేను చాలా పెద్ద తప్పు చేశానురా, నన్ను క్షమించు. మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూ ఉంటే ఎందుకు చేశామనిపిస్తుందిరా.
అర్థమవుతుందమ్మా, నాకు కూడా అలాగే ఉంది.
మనస్సాక్ష
అలా ఏమీ కాదు, నీకు పిల్లి కళ్ళమ్మా. అదే అంటారుగా, పిల్లి తన పిల్లల్ని తింటుందని.
నువ్వు మారవు కదో.
ఆ రోజు నన్ను అలా తిని ముగించేశావు.
అయితే నువ్వు నాకొద్దు.
తర్వాతే నీ తర్వాత బిడ్డొచ్చింది. వాడు అదృష్టవంతుడు, నేను రాక్షసుణ్ణి. చావు బ్రతుకుల్లో ఉన్న నాకు అసూయే ప్రాణమిచ్చింది. అప్పుడు నిర్ణయించుకున్నాను నేను కూడా అదృష్టవంతుడిగా మారాలని. జీవితం సమీరానిచ్చింది, సమీరానే ఇచ్చింది. ఊరికే ఆట వెనకాల రాశారా ఏంటి? మనం అనుకున్నదే జీవితం అని.
నీకనిపించింది కదూ, నీకనిపించింది కదా. అయితే నువ్వు ఏ ప్రాణం తీయో. నాకు నమ్మకం వచ్చింది. నా కొడుకు మీద నాకు నమ్మకం కలిగింది. మాటలంతా బంగారంలా మాట్లాడుతున్నాడు నా బంగారు కొండ.
అంతా సమీరా వచ్చిన మాయే అమ్మా. చల్లగాలి తాకుతున్న మేఘమైనది
మనసులో.
అయ్యా ఇళయరాజా, ఇంతసేపు నువ్వు మాట్లాడిన మాటలు కూడా నేను ఓర్చుకుంటా, కానీ సంక చూపిస్తూ ఇళయరాజా హిట్స్ పాడుతున్నావు చూడు, కంపు
మనసులో.
ఏ, నా కొడుకు పాడే దాంట్లో ఏంట్రా తక్కువ ఉంది?
తట్టుకోలేకపోతున్నాను రా. అయ్యో అమ్మా, ఈ రోజే తెలిసింది నాకు ఇళయరాజా పాటలు పాడితే ఎందుకు కేసేస్తున్నాడని చెప్పి. రాజా సార్, ఈ పాపిని క్షమించండి అయ్యా.
ఇదిగో వస్తా. చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసులో
రేయ్, చల్లగాలి తాకుతుందని కంపు నోటితో పాడదురా, దయచేసి నా వల్ల కాటలేదురా. రేయ్ పరా అమ్మా, ఊరికే ఉండమని చెప్పమ్మా, నిద్ర వస్తుంది.
ఒరే, నా కొడుకు ఎంత చక్కగా పాడుతున్నాడురా, మూసుకొనేంట్రా.
ఉంది ఉంది నెమ్మదిగా.
రేయ్ రే నిన్ను.
నా అమ్మ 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 అమ్మ.
ఒరే,
తర్వాత ఏముంది, అన్ని ట్రూ స్టోరీలోనూ ఒకడు వచ్చినట్టు ఇందులో కూడా ఒకడు వచ్చాడు. సబేస్ సమీరా వల్ల హౌస్ ఓనర్ తమ్ముడు, వాడన్నా సుభాసు. తమ్ముడు అంటే ప్రాణం.
ఆ కరిగాలని కాడు నా తెండ్రల్ని పుట్టలో పడేసుకున్నాడన్నా.
కరిగాలం కోవల మధ్య ప్రేమే లేదు, కానీ వీళ్ళకి ప్రేమ ఎక్కువగా ఉండడమే సమస్య. ఇలాంటి వేరు వేరు అన్నదమ్ముళ్ళు ఎప్పటికీ కూడా అస్సలు క్రాస్ అవ్వకూడదు. పట్టాలు క్రాస్ అయినట్టు వీళ్ళు క్రాస్ అయ్యారు. వీళ్ళ ఈ కథలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు జరుగుతాయి.
నువ్వు రక్తం చెందావుగా, తను నీకే.
హే! ఈ షర్ట్ బావుంది కదా?
దానికంటే ఇది బాగుంది చూడు.
నీ మొహంలాగా ఉంది. హ్మ్.
నీ వాడు పెద్ద రౌడీ అయి ఉండొచ్చు, కానీ వాడు జూనియర్ జైలు నుంచి వచ్చిన వాడేగా, వాడికి ఇది చాలు.
ఆ? ఏం చెప్తున్నావే?
అవును, వాడిని గే అని అంటారు కదా, కుర్రాళ్ళు కుర్రాళ్ళు అలాగంతా వెళ్తారటే. ఆ అలాగే ఉంటుంది.
అప్పుడు ఆ అమ్మాయిని సుభాష్ మనిషే సెట్ చేసి పంపించాడని అప్పుడు మాకు తెలీదు. అన్నా వదిన వస్తుంది, నేను బయలుదేరుతాను. ఈ అడ్డమైన పనులు మానేశానని అలా చెప్పేశాను. అన్నా తింటానా ఇలా పిండుతున్నావు, బా దారుణం అన్నా నువ్వు.
సమీరా వచ్చేసావా? ఈరోజు నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
హ్మ్. నేను కూడా నీతో ముఖ్యమైన విషయం ఒకటి.
సరే, లేడీస్ ఫస్ట్, నువ్వే అడుగు. ఏమైంది?
ఏయ్, ఏమైంది?
ఎలా నీతో?
ఏయ్ ఇలా చూడు, ఏమైంది?
నువ్వొచ్చినా
ఎక్కడ ఇప్పుడు వీడియోలు కూడా చూడట్లేదు.
ఎందుకురా ఇలా పిచ్చోడ్లాగా నవ్వుతున్నావు? హా?
మరి నిన్ను లవ్ చేయకుండా ఏం చేయమంటావే? ఏంటి
తూ తకక్కర ఎసమరి అసరిసేత
సమీరా, వంద సార్లు చెప్పాను తిట్టినా తెలుగులో తిట్టమని. తిరుగు, తిరగవే.
చైతి కరిగాలన్.
ఏంటి ఏమైంది? ఏమైంది అసలు ఏమైంది?
ఊరికే ఉండు, అందరూ చూస్తున్నారు. ఇష్టానికి ఒంటి మీద చేయి వేస్తున్నాడా? మగాడు మగాడు ఏదైనా జ- జరిగిందా?
నువ్వు బయలుదేరు, వెళ్ళు.
సమాధానం చెప్పు.
ఇంటికి వెళ్ళమని చెప్పాను, వెళ్ళు.
ఏంటి? హా? కరిగాలని చెప్పు. చెప్పరా?
అవును.